నేను వారి మధ్య నివాసము చేసెదను.
నేను వారి మధ్య నివాసము చేసేదను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. మనకు సమీపముగా ఉన్న దేవుడు ఇప్పుడు ఎక్కడ రావాలనుకుంటున్నాడు? ఇప్పుడు మన మధ్యలోనికి రావాలనుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఎక్కడ రావాలనుకుంటున్నాడు చెప్పండి? మన మధ్యలోనికి రావాలనుకుంటున్నాడు. మన మధ్యలో ఉండాలనుకుంటున్నాడు. మనుషుల దగ్గరికే దేవుడు రావాలని కోరుకుంటూ ఉన్నాడు. ఈరోజు నీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నాడు ఆయన. ఈరోజు నా దగ్గర రావాలని కోరుకుంటున్నాడు ఆయన. ఈరోజు మన మధ్యలో, మన ఇంటిలో, మన జీవితంలో రాబోతున్న దేవుణ్ణి మనం ఏం చేయాలంటే ఆయనను ఆహ్వానించే వారముగా ఉండాలి, ఉందుముగాక. మీకు అద్భుత విషయం చెప్పనా? ఆయన మన ఇంటిలో ఉంటే, ఆయన మనలో ఉంటే, ఏమండి, ఆయన మనం చేస్తున్నటువంటి ప్రతి పనుల్లో ఉంటే మనకి ఎక్కడ కూడా ఓటమి పాలు ఉండదు.